ఆనంది ఆదిత్య వాళ్ళిద్దరూ కూడా అలేఖ్యను తీసుకొని ఆదిత్య వాళ్ళ ఇంటికి వస్తారు. అది చూసి ఆనంది అయితే, దివ్య మొదటిసారి నువ్వు ఈ ఇంటికి వస్తున్నావు కదా, అందుకే నీకు ఇలా జరిగినందుకు మేము చాలా బాధపడ్డాం, మళ్ళీ నీకు ఇలాగ అయింది కదా చాలా సంతోషిస్తున్నాం, అందుకే ఒక్క నిమిషం అక్కడే ఆగు అని చెప్పి ఆదిత్య అలాగే అలేఖ్య వాళ్ళిద్దరినీ కూడా బయటే నిలబెట్టి ఆనంది వచ్చి దిష్టి తీస్తూ ఉంటుంది. అలా అలేఖ్యకైతే ఆనంది దిష్టి తీస్తూ ఉండడం చూసి సునంద శశికాంత్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న ఆదిత్య అయితే అలేఖ్య పక్కనే నిలబడి ఉంటాడు. ఇక ఆనంది అయితే అలేఖ్యకి దిష్టి తీసి రా దివ్య లోపలికి రా అని చెప్పి దివ్యని లోపలికి తీసుకుని వస్తుంది. అది చూసి ఆదిత్య శశికాంత్ సునంద వాళ్ళు ఏం మాట్లాడుకున్నా మౌనంగా ఉంటారు. ఇక అక్కడ ఉన్న అలేఖ్య కూడా చాలా బాధపడుతూ అక్కడే అలా మౌనంగా నిలబడి ఉంటుంది. ఇక ఆనంది అయితే అలేఖ్యని తీసుకుని లోపలికి వస్తుంది. ఇక వచ్చిన తర్వాత అది చూసి సునంద శశికాంత్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సునంద శశికాంత్తో ఇలా అంటూ ఉంటుంది, అసలు ఏం జరుగుతుందండి, ఇప్పుడు మనం ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా మనకి అర్థం కావటం లేదండి, అసలు ఏంటి ఎందుకు ఇదంతా ఇలా జరుగుతుంది అని చెప్పి సునంద అయితే శశికాంత్తో అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆదిత్య అయితే వాళ్ళ అమ్మ నాన్న వైపు చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక ఆనంది అయితే అలేఖ్యను దగ్గరుండి లోపలికి తీసుకుని వస్తుంది. అది చూసి ఆదిత్య ఏం చేయలేక మౌనంగా ఉంటాడు. అలా ఆనంది అలేఖ్యను తీసుకురావడం చూసి జీవన అయితే ఈ అమ్మాయి ఎవరు, ఇక్కడికి ఎందుకు వచ్చింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆనంది ఇలా అంటూ ఉంటుంది, దీని పేరు దివ్య, తెలిసిందే కదా, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటుంది, మా పిన్ని కూతురు. ఇదివరకే అత్తయ్య గారు దివ్యని ఇక్కడికి తీసుకురమ్మన్నారు, కానీ అప్పుడు వీలు కుదరలేదు, అందుకే దివ్య ఇక మీద ఇక్కడే ఉంటుంది, మనతో పాటే కలిసి ఉంటుంది అని చెప్పి ఆనంది అంటుంది. అది వినగానే అలేఖ్య అలా తలదించుకుని విన్ మౌనంగా ఉంటుంది. ఇక ఇదంతా విని ఆదిత్య అయితే చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూసి సునంద శశికాంత్ అయితే ఏం చేయాలో అని వాళ్ళైతే కంగారు పడుతూ సతమతమవుతూ ఉంటారు. ఇక ఆదిత్య ఏం చేయనున్నాడు? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.